తెలంగాణ జాతిపిత ప్రొఫెసర్ జయశంకర్ సార్ 90వ జయంతి సందర్భంగా వికారాబాద్ జిల్లా కొడంగల్ నియోజకవర్గం పరిధిలోని బొమ్మరాజుపేట పట్టణం కేంద్రంలోని ఎంఆర్పీఎస్ మరియు ఎంఆర్ఓ ప్రాంగణంలో గల ప్రొఫెసర్ జయశంకర్ సార్ విగ్రహానికి పూలమాలలతో నివాళులర్పిస్తూ శుభాకాంక్షలు తెలియజేసిన తెలంగాణ విద్యావంతుల వేదిక నాయకులు. ఈ సందర్భంగా విద్యావంతుల వేదిక నాయకులు మాట్లాడుతూ టీచర్గా, ప్రొఫెసర్గా, సామాజికవేత్తగా ఎదిగిన నేపథ్యంలో సమాజానికి ఆదర్శం, తెలంగాణ ఏర్పాటులో ముఖ్య భూమిక పోషించిన ఆయన నీళ్లు, నిధులు, నియామకాలు అనే ట్యాగ్ లైన్ తోటి ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్లారని తెలియజేశారు. ఆజన్మ బ్రహ్మచారిగా ఉంటూ తన జీవితాంతం తెలంగాణ బాగోగుల కోసం పోరాడినటువంటి ఏకైక వ్యక్తి అని తెలియజేశారు. భౌతికంగా తెలంగాణ నిర్మాణం చూడలేకపోయినా తెలంగాణ నిర్మాణం ఎలా ఉండాలి అని ఊహించి దిశానిర్దేశం చేసిన వ్యక్తి ఆయన. తెలంగాణ నిర్మాణంలోని పాలు పంచుకోవాలని ఉద్దేశంతో తెలంగాణ విద్యావంతుల వేదిక అని ఒక ఉద్యమ స్ఫూర్తి కలిగినటువంటి సంఘాన్ని ఏర్పాటు చేసి తెలంగాణ సమాజం కోసం విద్యా ఫలాలు అందించాలని వారు తెలంగాణ సబండ వర్గాలను ఏకం చేసి భావజాలం వ్యాప్తి కోసం పరితపించినటువంటి వ్యక్తి ఆచార్య ప్రొఫెసర్ జయశంకర్ సార్. నేడు జరుగుతున్న అభివృద్ధికి ఫలాలు ఆయన చూపించిన మార్గమే అని, ఆయన ఆలోచన విధానమే అని కొనియాడారు. ఈ కార్యక్రమంలోని విద్యావంతులు, వేదిక నాయకులు రవీందర్ గౌడ్, బాకారం చంద్రశేఖర్, గౌరారం గోపాల్, అనిల్ కుమార్, శ్రీమతి విజయలక్ష్మి, మల్లయ్య, లక్ష్మి, ఎంఆర్పీఎస్ సిబ్బంది, ఖలీల్ గౌస్, విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ జాతిపిత ప్రొఫెసర్ జయశంకర్ సార్ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి మన తెలంగాణ రాష్ట్ర ఏర్పాటులో కీలక భూమి పోషించినటువంటి జయశంకర్ సార్ యొక్క జన్మదినాన్ని ఈరోజు ప్రభుత్వం అధికారికంగా జన్మదినాన్ని జరుపుకోవాలని ప్రకటించడం చాలా హర్షించదగ్గ విషయం. మరి పెద్ద సారు జయశంకర్ సారు తెలంగాణ ఏర్పాటులో మరి ప్రజలందరినీ కూడా సబ్బండ వర్గాలను ఏకతాటిపై నిలిపి ఆర్ఎస్యు నుండి ఆర్ఎస్ఎస్ వరకు అన్ని వర్గాలను కలుపుకొని మరి తెలంగాణ ఉద్యమంలో నీళ్లు, నిధులు, నియామకాలు అనే అంశాన్ని మరి ప్రజల వద్దకు అన్ని రాజకీయ పార్టీలను <clears throat> పునరేకీకృతం చేసి మరి తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర పోషించినటువంటి జయశంకర్ సార్ యొక్క ఆశయాలను కొనసాగించడానికి మనం అందరం కూడా కృషి చేయాలని తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై తెలంగాణ.
90వ జన్మదిన సందర్భాన్ని పురస్కరించుకొని తెలంగాణ విద్యావంతుల వేదిక ఆధ్వర్యంలో ఆయనకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ విద్యార్థిని విద్యార్థులు అందరూ కూడా వారికి ఘనమైన నివాళులు తెలియజేయడం జరిగింది. ఈ సందర్భంగా వారిని స్మరిస్తూ ఘనమైన నివాళి తెలియజేస్తూ, ఆయన గురించి కొంత మనం తెలుసుకునే సందర్భం వచ్చింది కాబట్టి ఆయన జీవితమే ఒక తెరిచిన పుస్తకం. ఆజన్మ బ్రహ్మచారిగా ఆయన జన్మించడము, ఆ భగవత్ సృష్టి కూడా అట్లా జరగడము ఒక వింతగానే అనిపిస్తుంది. ఆ రకమైనటువంటి మహనీయులు పుట్టడం అరుదుగా ఉంటారు. వారు ఈరోజు తెలంగాణ సమాజానికి ఒక గొప్ప దిక్సూచిగా నిలిచి ఒక జాతిపితగా నిలిచారంటే అది సామాన్యమైన విషయం కాదు. ఈరోజు ప్రపంచంలో తీసుకుంటే ఒక అహింసా మార్గంలో తెలంగాణ సాధించినటువంటి మొట్టమొదటి వ్యక్తి. అటువంటి వ్యక్తి ఈరోజు విద్యాపరంగా ఎన్నో కార్యక్రమాలు చేసిండు. ఒక ఉపాధ్యాయునిగా, ఒక ప్రొఫెసర్గా తన సేవలు అందిస్తూ సమాజానికి నీళ్లు నిధులు నియామకాలు అనే ఒక కాన్సెప్ట్ తీసుకొని ఈరోజు తెలంగాణ యావత్ సమాజాన్ని ఒక తాటిపైకి తెచ్చి అందరిని ముందు నడిపించినటువంటి ఏకైక వ్యక్తి. అటువంటి వ్యక్తి ఫలాలు ఈరోజు ఉన్నటువంటి ప్రభుత్వం ద్వారా కొంత అందుతున్నాయని మనం తెలుసుకోవచ్చు. ఈరోజు అందిన సమాచారం ప్రకారంగా మనకు పాఠశాలకు విద్యాశాఖ పాఠశాలకు అందిస్తున్న సమాచారం ఏంటంటే పారిశుద్ధ్య కార్మికులు నియమించడము, మధ్యాహ్న భోజనానికి నిధులు కేటాయించడము చాలా ముందు చూపుగా అనిపిస్తూ ఉంది. ఆ మహనీయులు ఆ రోజు సాధించినట్టు ఫలాలే ఈరోజు మనం పొందుతా ఉన్నామని చెప్పి ఉదాహరణ చెప్పుకోవచ్చు. ఆ దిశగా ప్రభుత్వం కూడా విద్యా వ్యవస్థ ఇంకా బాగా నిధులు కేటాయించి విద్యా వ్యవస్థను బలోపేతం చేయాలని కోరుతూ ఓకే, ధన్యవాదాలు.
తెలంగాణ సిద్ధాంతకర్త, తెలంగాణ విద్యావంతుల వేదిక ప్రారంభకులు ఆరంభించినటువంటి ప్రొఫెసర్ జయశంకర్ సార్ యొక్క 90వ జయంతి సందర్భంగా విచ్చేసినటువంటి తెలంగాణ విద్యావంతుల వేదిక సభ్యులందరికీ మరి ప్రియమైనటువంటి విద్యార్థిని విద్యార్థులకు ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, తెలంగాణ సిద్ధాంతకర్త అని మనం ఎందుకు పిలవాల్సి వస్తుందంటే 1934లో పుట్టినటువంటి జయశంకర్ గారు మరి ఆయన విద్యార్థి దశ నుండే తెలంగాణకు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని అప్పటి నుండే మనము నిజాం పరిపాలనలో జరిగినటువంటి అన్యాయాన్ని, బ్రిటిష్ కాలంలో జరిగినటువంటి అన్యాయాన్ని పూర్తిగా బేరీజు వేసుకొని ఆ రోజే పుస్తకాలు రచించినటువంటి వ్యక్తి మన ప్రొఫెసర్ జయశంకర్ గారు. ఆయన ఎప్పుడైతే యూనివర్సిటీలో పిహెచ్డి చేస్తూ ఉన్నారో ఆ రోజు తెలంగాణ ప్రజలకు జరుగుతున్నటువంటి అన్యాయం పైన సమగ్రమైనటువంటి నివేదికను దేశ విదేశాలలో కూడా సమర్పించడం జరిగింది. అదేవిధంగా ఆ రోజు ఉన్నటువంటి ఆ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఆనాటి ముఖ్యమంత్రులైనటువంటి ఎన్టీ రామారావు గారు, అదేవిధంగా చంద్రబాబు నాయుడు, రాజశేఖర రెడ్డి, కిరణ్ కుమార్ రెడ్డి, రోశయ్య వీళ్ళందరి ముందుగా ఈసా ఉన్నీస లెక్కలతో సహా తెలంగాణ ప్రాంతానికి నిధులలో జరుగుతున్న అన్యాయాన్ని, నియామకాలలో జరుగుతున్న అన్యాయాన్ని, అదేవిధంగా నీటి వనరుల్లో జరుగుతున్నటువంటి అన్యాయాన్ని చాలా వివరంగా వివరిస్తూ అనేక పుస్తకాలు రచించినటువంటి గొప్ప మేధావే మన ప్రొఫెసర్ జయశంకర్ గారు. మరి వారు ఆ కుటుంబంలో రెండవ సంతానంగా పుట్టి మరి ఆ జన్మాంతం కూడా బ్రహ్మచారిగా ఉండి తెలంగాణ లక్ష్యమే, తెలంగాణ సాధించడమే లక్ష్యంగా, తెలంగాణ అభివృద్ధి ధ్యేయంగా అకుంఠిత దీక్షతో తన జీవితాన్ని సర్వస్వం పూర్వ త్యాగం చేసినటువంటి వ్యక్తులు ఎవరైనా ఉన్నారంటే కేవలం ప్రొఫెసర్ జయశంకర్ గారు. మరి వాళ్ళు ఉద్యమ ఆకాంక్షలను దృష్టిలో ఉంచుకొని మరి అనేక భావజాల వ్యాప్తుల కొరకై అనేక పుస్తకాలు, వ్యాసాలు, కరపత్రాలు, ఊరూరా నడుచుకుంటా బస్సులలో తిరిగినటువంటి సందర్భం మేము కల్లారా చూసినాం సార్ను. మరి అటువంటి సారు మరి తెలంగాణ ఆవిర్భావానికి ముందుగా ఒక నియమబద్ధమైనటువంటి ఉద్యమం జరుగుతున్నప్పుడు అహింసా పద్ధతిలో జరగాలి. మరి అనేక మంది విద్యార్థులు ప్రాణాలు కోల్పోతున్నారు. ఎందుకంటే ఆయన కండ్ల ముందరగా 1969లో ఇడ్లీ సాంబార్ గోబ్యాక్ ఉద్యమంలో, ముల్కీ వ్యతిరేక పోరాటంలో తన మిత్రులు పోలీస్ కాల్పులో మరణించినటువంటి విషయాన్ని దృష్టిలో ఉంచుకున్నప్పుడు అప్పుడే ఆయన చాలా బాధపడేటువంటి సందర్భాన్ని మాతో పాల్పంచుకునేవారు. మరి ఎప్పుడైతే తెలంగాణ ఉద్యమం ప్రారంభమైందో అప్పుడు ఉస్మానియా యూనివర్సిటీలో చాలామంది విద్యార్థులు మనకు శ్రీకాంతాచారి కానీ, యాదిరెడ్డి కానీ, మరి సువర్ణ లాంటి వాళ్ళు ఆత్మహత్య చేసుకున్నటువంటి సందర్భాన్ని ఆయన గమనించి విద్యార్థులు చావడం మంచిది కాదు, ఇది చాలా అరిష్టమైనటువంటిది, తెలంగాణ రాష్ట్రం అనేది పిల్లల అభివృద్ధి కొరకే ఉండాలి తప్ప పిల్లల ప్రాణాలు తీసేదిగా ఉండకూడదని మరి ఢిల్లీ పెద్దలతో మాట్లాడి డిసెంబర్ 9 నాడు 2009లో ఒక ప్రకటన చేయించాడు చిదంబరం చేత. అదే తెలంగాణ రాష్ట్రం ఇవ్వబోతున్నామని చెప్పి ఆ ప్రకటన ద్వారా మన యొక్క చావులు కొంత అరికట్టబడినాయి. ఆ తర్వాత జయశంకర్ సారు ఈ దానికి మూలం మన ఉద్యమం కాదు, రాజకీయ ప్రక్రియ కూడా చాలా అవసరం అని చెప్పి పూర్తిగా తెలంగాణ రాష్ట్ర సమితికి ఒక సిద్ధాంతకర్తగా ఉండి రాజకీయ ప్రక్రియను ఆరంభించి ఆ రోజు నుండి తెలంగాణ రాష్ట్ర ఉద్యమాన్ని ఉధృతం చేసి అహింసాయుతంగానే తెలంగాణ రాష్ట్రాన్ని సాధించడానికి ప్రయత్నం చేసిండు. మరి ఎన్నోసార్లు తెలంగాణ విద్యావంతుల వేదిక సభ్యులతో మాట్లాడేవాళ్ళు, తెలంగాణ రాష్ట్రం వచ్చుడు గొప్ప కాదు, తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత దాని అభివృద్ధి ఫలాలు ప్రతి ఇంటికి చేరాలి, ప్రతి విద్యార్థికి చేరాలి, ప్రతి తెలంగాణ బిడ్డకు చేరినప్పుడే మనం అందరం కూడా సఫలీకృతం అవుతారని చెప్పి వివరించినటువంటి గొప్ప మేధావి మన ప్రొఫెసర్ జయశంకర్ గారు. వారు ఇచ్చినటువంటి ఆదర్శ సూత్రాలను, మరి వాళ్ళు ఇచ్చినటువంటి ఒక స్ఫూర్తిని మనం అందరం కూడా భవిష్యత్ తరాలకు అందించాల్సిన బాధ్యత తెలంగాణ విద్యావంతుల వేదిక తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరూ కూడా తెలంగాణ ఉద్యమాభివందనాలు. జై తెలంగాణ.
జై తెలంగాణ.